మీరు ధ్యానంలో చాలా పరిపక్వత వచ్చిన తర్వాత ఆ ధ్యానాన్ని ఉపయోగించి, సంకల్ప భావాలను ఉపయోగించి, టెక్నిక్స్ అన్నీ బాగా యూజ్ చేసే విధానాల్లో మీరు పరిపక్వత వచ్చిన తర్వాత అప్పుడు అవన్నీ చేయొచ్చు. కొత్తగా ధ్యానం చేసే వాళ్ళు ధ్యానం వలన జీవితానికి సంబంధించిన ఎక్కువ ఫలితాలు వెంటనే పొందగా పొందాలంటే ఆ ధ్యానంలో మనం ఏ ప్రక్రియ చేస్తున్నామో దాని మీద మనసు పెట్టి మామూలు జీవితం గురించి కొంచెంసేపు పట్టించుకోకుండా వదిలేయాలి. జనరల్ లైఫ్ గురించి ఎప్పుడు రొటీన్గా తిరిగే ఆలోచనలు జనరల్ లైఫ్ గురించి ధ్యానం కోసం ఒక ప్రక్రియ చేస్తున్నప్పుడు అప్పుడు మాత్రం వాటి గురించి పట్టించుకోకుండా వదిలేయాలి. అలా అలవాటైపోవాలి. ఒక్కసారిగా మీ మనసు ఒక ప్రక్రియ ధ్యానం కోసం మొదలుపెట్టగానే ఇక నేను వేరు, నేను ఇప్పుడు ఒక గొప్ప ధ్యానంలో ఒక స్థితికి వెళ్ళి దానివల్ల గొప్ప ఫలితాలు పొందాలి కాబట్టి ఇప్పుడు నేను ఒక గొప్ప యోగిని, గొప్ప సాధకుడిని, గొప్ప దైవ